సీజన్ ఆరంభం నుంచి ఊరించిన మిర్చి సాగు తీరా చేతికొచ్చే దశలో కర్షకుల కంట కన్నీరు పెట్టిస్తోంది. పంట తీసే సమయంలో ఊహించని పిడుగులా పడిన తెగుళ్ల దెబ్బతో రైతులు విలవిల్లాడుతున్నారు. నల్లి, తామర పురుగు, తెగుళ్లు ఒకేసారి మిరపపైర్లపై దాడి చేసి పంటను కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. తెగుళ్ల కారణంగా దిగుబడులు పడిపోయి నష్టాలు తప్పవని ఎర్రబంగారం పండించిన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి దాదాపు 2,50,000 ఎకరాల్లో రైతులు మిరప పంట సాగు చేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దాదాపు 80,000 ఎకరాల్లో మిర్చి సాగైంది. సీజన్ ఆరంభం నుంచి మిర్చికి ఈసారి వాతావరణం అనుకూలంగానే ఉంది. సకాలంలో వర్షాలు కురవడం, అనువైన సమయానికి మిర్చి నాట్లు పోయడం, నాట్లు వేయడంతో రైతు ఆశించిన విధంగానే పంట ఏపుగా పెరిగింది. ఒక్కో రైతు ఎకరా మిర్చి సాగుకు 1.5 లక్షల వరకు పెట్టుబడులు పెట్టారు. పంట సకాలంలో పూత కాత దశను దాటింది. దాదాపు 2.5 నెలల పాటు కంటికి రెప్పలా పంటను కాపాడుకున్న రైతులు మిర్చి పంట తమ కష్టాలు తీరుస్తుందని ఆశించారు. కానీ పరిస్థితి పూర్తిగా తారుమారైంది. పంట చేతికొచ్చే దశలో మిర్చి పైర్లపై ఒకేసారి నల్లి, తామర పురుగు, తెగుళ్లు దాడి చేస్తుండటంతో రైతులకు కంటిమీద కునుకు లేకుండా పోతోంది. 20 రోజుల క్రితం వరకు మిర్చి సాగుదారుల్లో ఆశించిన దిగుబడుల ఆశలు రేపిన మిర్చి పైర్లు ఒక్కసారిగా విజృంభించిన తెగుళ్లతో అన్నదాతలకు తీరని వేదన మిగిలిస్తున్నాయి. పైరుకు తెగుళ్లు సోకడంతో పంటను కాపాడుకునేందుకు 5 రోజులకోసారి 1500, 3000 రూపాయల వరకు అదనంగా ఖర్చులు చేసి పురుగు మందులు పిచికారీ చేస్తున్నారు. అయినా మిరప పైర్లపై తెగుళ్ల దాడి ఆగడం లేదు.
నల్లదోమ ఈ వచ్చేసి బాగా తోట ఒక్క గంట వ్యవధిలోనే దాని ప్రభావం చూపిస్తుంది. అయినా కూడా పొద్దున్నే వచ్చి చూసుకొని మందులు తెచ్చుకొని ఎకరానికి ఇంతని తెచ్చుకొని కొడుతున్నామే కానీ కొట్టినప్పుడల్లా ఒక 15-20 వేలు అయితేనే ఉన్నాయి. అయినా ఒక్కోసారి చేతికి వచ్చినట్టే వస్తుంది ఆధీనంలోకి, మళ్ళా పురుగు మళ్ళా దాని ఉధృతంగా ఉండటం వల్ల దాని ప్రభావం మళ్ళా చూపించి చాలా ఇబ్బంది కలిగిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒక కోత కోసాము, ఆ కోతలో ఏమైందంటే ఈ నల్లిబారటం వల్ల ఈ తెగులు వల్ల సగం తాలుగా అయిపోయి కూలీల మందం కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఈ నల్ల తామరను ఎర్రనల్లి అటాక్ వల్ల ఇట్లా అయిపోయినాయి తోటలు. ఇప్పుడు ప్రజెంట్ మొత్తం మనం 30 క్వింటాల దాకా కోసాము, కానీ దాంట్లో 15 క్వింటాల పైనే తాలుగాయ వచ్చింది. ఈ మొన్న కోసిన పంట తాలుగాయ ఏరటానికి ఆ మిర్చి కోసినందుకే సరిపోయిద్ది. ఈ ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో మిరప తోటలు ఎంత ఆశాజనకంగా లేవు.
ఫస్ట్ బాగానే వచ్చింది చేను, తామర పురుగు రాకతలకి. ఈ బ్లాక్ స్ట్రిప్స్ వచ్చేసరికి నవంబర్లో అటాక్ అవుతుంది చేనుకి. నవంబర్లో అటాక్ వచ్చిన తర్వాత మందులు ఎకరానికి ఒక్కసారి తెస్తే ఎకరానికి 3000 రూపాయలు అవుతుంది. అట్లా 5 రోజుల వ్యవధిలో కొట్టాలి. ఎన్నిసార్లు కొట్టినా సరే 5 రోజులు 5 రోజులు 5 రోజులు ఒకసారి తెస్తే 20,000 రూపాయలు మందు అవుతుంది. ఈ నల్లి వల్ల, నల్లి వాటి మీద పారటం వల్ల బాగా కాయ డ్యామేజ్ అయిపోయి నష్టం జరిగింది. గిట్టుబాటు ధర మరి ప్రభుత్వం జోక్యం చేసుకొని గిట్టుబాటు ధర ఇప్పిస్తే రైతులు ఆశాజనకంగా ఉంటుందండి. లేకపోతే ఇంకేం లేదు కాదు, రైతు అనేవాడు వ్యవసాయం చేయడం మర్చిపోవాలి.
సాధారణంగా ఎకరం విస్తీర్ణంలో 25 నుంచి 30 క్వింటాల దిగుబడులు రావాల్సి ఉంది. నల్ల మచ్చలు, చీడపీడలు, తామర పురుగు కారణంగా అందులో 15 క్వింటాల లోపే దిగుబడి వస్తుందని రైతులు చెబుతున్నారు. దీంతో ఏం చెయ్యాలో పాలుపోక రైతులు కుమిలిపోతున్నారు. కనీసం పెట్టిన పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదని ఆందోళన చెందుతున్నారు.
5 ఎకరాల్లో మిర్చి సాగు చేశాను. ఈ సంవత్సరం విపరీతమైన పెట్టుబడి ఎక్కువైంది. మార్కెట్ చూస్తే ధర ఆశాజనకంగా లేదు. ఇప్పుడు ఈ తెగుళ్ళు, ఈ నల్ల తామర, ట్రిప్స్, వీటికి మూడో రోజు నాలుగో రోజే మందు కొట్టాల్సి వస్తుంది. ఎకరానికి 2 లక్షల దాకా ఇప్పుడు పెట్టుబడి వచ్చింది.
నల్లి బాగా 3 రోజులు 3 రోజులు కొడుతున్నా నల్లి అటాక్ అవుతుంది. దానికి ఎక్కువ ఖర్చు వస్తుంది. పురుగు మందులకి ఎకరానికి 50,000 పైన అవుతుంది. ఈ రేటే మరీ డౌన్ ఉంది. 20,000 పైన అమ్మితేనే మనకి గిట్టుబాటు అయింది రైతుకి.
ఎక్కువ నల్లే బీరుతుంది. ఏరే పురుగులు ఏది కొట్టినా కానీ కంట్రోల్ అవుతుంది. మెయిన్ నల్లి 2 నెలల నుంచి ఉంటుంది, కొడతనే ఉన్నాం స్ప్రేలు. 3-4 రోజులకి 5 రోజులు కొట్టబట్టికి ఇట్లా ఉంది తోట.
గతంలో మిర్చి మూడో కాత వరకు తీసేవారు. కానీ ఈసారి తెగుళ్ల దెబ్బతో మిరపకాయలు పూర్తిగా రంగుమారిపోయి నల్లబారుతున్నాయి. కౌలు రైతుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. ఎకరాకు 1.5 లక్షలు పెట్టుబడి పెట్టిన కౌలు రైతులు పురుగుమందుల పిచికారీ కోసం వేలకు వేలు ఖర్చు చేయాల్సి వస్తోంది. అయితే ప్రస్తుత సమయంలో అవసరమైన సస్యరక్షణ చర్యలు పాటిస్తే పంట చేతికి రావడంతో పాటు దిగుబడులు పెంచుకోవచ్చని వ్యవసాయ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.
మిరపలో మనకు రెండు రకాల తామర పురుగులు రావడం జరుగుతుంది. దాంట్లో ఒక 2-3 సంవత్సరాల నుంచి ఈ నల్ల తామర పురుగు అంటే ఈ త్రిప్స్ ప్యారిస్ పైనస్ అనేది కూడా కొత్త రకంగా రావడం జరిగింది. కానీ కొత్తగా వచ్చే నల్ల తామర పురుగు ఏంటంటే ఆకులతో పాటు కూడా ముఖ్యంగా ఆ పువ్వుని కూడా గోకి రసం పీల్చేసరికి కూడా పూత రాలిపోవడం, అదేవిధంగా పూతలు పిందెల్లాగా రాకపోవడము, అదేవిధంగా కాయలను కూడా గోకడం వల్ల కూడా మనకు నష్టం అనేది కూడా చూడడం జరుగుతుంది. అయితే ఇక్కడ రైతులు గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే మనకు చాలామంది కూడా ఈ నల్ల తామర పురుగుని నల్లి నల్లి అంటున్నారు. సో నల్లి అనేది వేరు, తామర పురుగు అనేది కూడా వేరు. నల్లి అనేది మన కంటికి కనబడదు. సో ఎప్పుడైతే కనుక మిరపలో నల్లి ఆశించినప్పుడు ఆకు అనేది కూడా కిందికి ముడుచుకోవడం జరుగుతుంది. అది చాలా మనం మైక్రోస్కోప్ కింద చూస్తే తప్ప మనకు కనబడదు. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నల్లి నల్లి అనుకుని నల్లి మందులు కొడుతున్నారు. సో నల్లి మందులు దయచేసి కొట్టకూడదు. మనకు ఆశించేది తామర పురుగు. సో తామర పురుగుకి ఏవైతే సిఫార్సు చేస్తారో ఆ మందులే కొట్టుకోవాలి. కాబట్టి ఈ రెండు విషయాలే గమనించుకొని మనం సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి.
గతంలో మిర్చి సాగు చేసిన రైతులు మొదటి దఫా తీతలో ఏమైనా ఒడిదొడుకులు ఉంటే రెండో మూడోసారి పంట తీతపై ఆశలు పెట్టుకునేవారు. అయితే ఈసారి ఆ పరిస్థితి కనిపించడం లేదు. రెండో కోత చేతికొచ్చే పరిస్థితి లేకపోవడంతో మిరప రైతులు ఆశలు వదులుకుంటున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పలు ప్రాంతాల్లో తోటలు తొలగిస్తున్నారు. మొక్కజొన్న, అపరాలు సాగు చేసేందుకు సన్నద్ధమవుతున్నారు.